దేని జతపక్షి దాని యొద్ద ఉండక మానదు. యెషయా గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయం పదహారవ వచనం. ఈ వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఈ రోజుల్లో వివాహం చేసుకున్న నెలకి, రెండు నెలలకి, మూడు నెలలకి చాలా మంది విడాకులు తీసుకుంటూ ఉన్నారండి. అసలు పెళ్లి అవుతుందనే కానీ ఆ పెళ్లి రోజున్న ఆనందము, ఆ పెళ్లి రోజున్న సంతోషము, ఆ పెళ్లి రోజున్న గొప్ప ఆ యొక్క వేడుక తర్వాత రోజు ఉండట్లేదు. తర్వాత రోజుల్లో దాన్ని భార్యాభర్తలు పొందుకోలేకపోతున్నారు. ఆడంబరంగా పెళ్లిళ్ళు చేసుకుంటున్నారే కానీ దానికి తగ్గ జీవితాన్ని జీవించలేకపోతున్నారండి. కానీ దేవుని వాక్యంలో చూసినట్లయితే దేవుడు ఒక మనిషిని జతపరిస్తే, దేవుడు ఒక జంటను జతపరిస్తే వాళ్ళని ఎవరు వేరు చేయకూడదని ఉంటాయి. కానీ ఈనాడు చూసినట్లయితే పెళ్ళైన నెలకే రెండు నెలలకే విడిపోతూ ఉన్నారు, తొందరపడుతున్నారు. పెళ్లి విషయంలో చాలా మంది చేసే తప్పు తొందరపాటు అండి. చాలా మంది తొందరపడుతూ వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకుంటూ ఏదో ఆస్తిపాస్తులు ఉన్నాయని, ఉద్యోగాలు ఉన్నాయని ఇవి చూస్తున్నారే కానీ అబ్బాయి ఎలాంటి వాడు, అమ్మాయి ఎలాంటిది, అసలు ఇవి ఎవరు గమనించట్లేదండి. అమ్మాయి సైడ్ నుంచి కావచ్చు, అబ్బాయి సైడ్ నుంచి కావచ్చు, ఎవరు ఇవి పట్టించుకోవట్లేదు. అమ్మాయి అబ్బాయి బాగున్నారు, ఆస్తిపాస్తులు బాగున్నాయని ఇచ్చేస్తున్నారు కానీ వారు ఒకరికొకరు కలిసిమెలిసి ఉండగలరా? వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క అనుబంధం, వాళ్ళ యొక్క బంధం ఎలా ఉంటుంది? అసలు వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అబ్బాయి వారి యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని కొంతమంది అసలు ఎంక్వైరీ చేయరు. అసలు దాని గురించి పెద్దగా పట్టించుకోకుండా ఆస్తిపాస్తులు ఉన్నాయి, బాగున్నారు అని చెప్పి ఇచ్చేస్తుంటారండి. కానీ మొదటిగా ఒక సంబంధం వచ్చినప్పుడు దేవుడి చిత్తం ఎందుకు తెలుసుకోవాలి. అసలు దేవుడు ఏం చెప్తున్నాడు, ఆ సంబంధం సరైందా? కొన్ని కొన్ని ఆటంకాలు జరుగుతాయండి. ఆటంకాలు జరిగినప్పుడు వాటిని మనము దేవుడి దగ్గర పెట్టాలి. సంబంధం వచ్చిన తర్వాత అయినా, వాళ్ళు వచ్చిపోయిన తర్వాత అయినా ఆ యొక్క ఆటంకాలు జరిగినప్పుడు దేవుడు చూపిస్తూ వస్తాడు. కానీ ఆటంకాలు కూడా పక్కన పెట్టి చాలా మంది పెళ్లిళ్ళు చేసుకుంటూ ఈనాడు ఇబ్బంది పడుతున్నారు. కానీ దేని విషయంలో తొందరపడినా పర్లేదు, కానీ పెళ్లి విషయంలో మాత్రం తొందరపడకండి. ఆలోచించండి, ఎంక్వైరీ చేయండి, ముందుగా దేవుడి చిత్తాన్ని తెలుసుకోండి, ప్రార్థనలో పెట్టండి, దైవ సేవకులు చెప్పండి, ప్రార్థించండి. అవసరమైతే ఉపవాసం ఉండి మీ బిడ్డల గురించి మీరు ప్రార్థించండి. దేవుడే ఖచ్చితంగా ఒక మంచి సంబంధాన్ని చూపిస్తాడు. అలాగే దేవుడు జతపరిస్తే ఆ జతపక్షి దాని దగ్గరే ఉంటుందంట. అది అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు. కష్టాలు వస్తాయండి, బాధలు వస్తాయి, భార్యాభర్తల మధ్య గొడవలు కూడా వస్తాయి. కానీ విడిపోకుండా జీవించడమే అసలైన బంధం, అసలైన బంధుత్వం, అసలైన ప్రేమ, అసలైన భార్యాభర్తల సంబంధం అండి. కానీ ఈనాడు చూసినట్లయితే చాలా ఘోరమైన పరిస్థితులు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. అలాంటి పరిస్థితులు మీరు ఎదుర్కోకుండా ముందుగానే దేవుని చిత్తాన్ని తెలుసుకోండి. అలాగే దేవుడికి ప్రార్థించండి. అసలు దేవుడు ఏం తెలుపుతున్నాడో, ఏం చూపిస్తున్నాడో అట్టి వారిని చేసుకుని దేవుడిలో వర్ధిల్లండి. God bless you.